హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Ten X వరకు నైటీస్ తీసుకొచ్చేసానండి. స్వాగత్లో అయితే ఉన్నాను శ్రీనివాస్ నగర్ లో అమృత గారి దగ్గర. సో మీకు తెలుసు ప్లస్ సైజెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ ఇక్కడ. సో డ్రెస్సెస్ అయితే ఏ రేంజ్ లో మనం కంఫర్ట్ గా ఇప్పుడు వేసుకుంటున్నాము ప్లస్ సైజ్ వాళ్ళు, నైటీస్ లో కూడా మీకు టెన్ ఎక్స్ వరకు దొరుకుతున్నాయండి. సో అలానే మనకు ప్లస్ సైజ్ లోనే ఉన్నాయా, ఎక్సెల్ ఎల్ఏ అంటే అన్ని ఉన్నాయి. వన్ బై వన్ చూద్దామండి. జైపూర్ కాటన్ లో అలాగే డిఫరెంట్ ప్రింట్స్ లో అయితే దొరుకుతున్నాయండి. సో మీరు శ్రీనివాస్ నగర్ లో స్వాగత్ ఫర్ న్యూ ట్రెండ్స్ కి రావాలనుకున్నట్లయితే రైల్వే స్టేషన్ దగ్గర వినాయక స్వామి టెంపుల్ మీ కేర్ ఆఫ్ అడ్రస్ దగ్గరకు వచ్చి కాల్ చేస్తే మీకు ఫస్ట్ రోడ్ లోనే ఉంటుంది. కార్నర్ బిట్టర్ కార్నర్ షాప్ అండి ఇది. సో స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా మీకు with in one and half day లో మీకు కొరియర్ అయితే చేసేస్తుంటాము. స్క్రీన్ పైన అమృత నెంబర్ ఇస్తాను, కాల్ చేసి బుక్ చేసుకోండి. వన్ బై వన్ కలెక్షన్ చూద్దామండి. సో జంబో సైజెస్ అన్ని కూడా, సో అలానే స్మాల్ సైజెస్ అన్ని చూపిస్తా, ఫీడింగ్ కుర్తీస్ అన్ని కూడా ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే అమృత, ఫస్ట్ నుంచి చూద్దామా కలెక్షన్ అంతా కూడా.
అవునండి,
సో ఎంత లాస్ట్ మన దగ్గర సైజు?
ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి నైటీస్ లో.
ట్వెల్వ్ నైటీస్ లోనా? ఓకే, ఒక్కసారి చూడండి. హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా కూడా, జైపూర్ కాటన్ తో ఇలా అయితే వస్తది. ఫినిషింగ్ కానీ ఎంత బాగుంది అమృత, డిజైన్ బాగుంది మెయిన్. నైటీస్ లో కూడా
ప్యూర్ కాటన్ అండి. కాటన్ పైన మళ్ళీ మనకి ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎటువంటి ఫేడ్ అయ్యేది కానీ షింక్ అయ్యేది కానీ మామూలుగా కాటన్.
విత్ అమృత యాక్చువల్లీ ఇక్కడ వచ్చి విత్ ఇక్కడ వచ్చింది, ప్లస్ సైజెస్ లో తెప్పించారు.
నేను మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను చెప్పాను, తెప్పిస్తాను కొంచెం అదే వస్తుంది అని చెప్పాను కదా.
అవును,
ఇవే సర్ప్రైజ్.
చూడండి స్లీవ్స్ దగ్గర కానీ హెవీగా ఉంది. సో ప్లస్ జంబో సైజ్ అండి. ఎంత ప్రైస్ పెట్టారు అమృత? ఇది సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ అండి, Six fifty.
జంబో సైజెస్ అన్ని సిక్స్ ఫిఫ్టీ.
మీకు ఇంకొకటి ఏంటంటే మామూలుగా ఫ్రంట్ సైడ్ ఫ్రిల్ రాకపోతే కొంచెం పట్టేసినట్టు ఉంటుంది అనమాట ఫ్రంట్ సైడ్ అంతా.
దీంట్లో మీకు
బట్ ఇక్కడ చూడండి మీకు డబల్ సైడ్ ఫ్రిల్ ఇచ్చారు అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్ ఇచ్చారు.
ఓకే
బట్ మామూలుగా ఇది ఇది చూసుకుంటారు మామూలుగా, అందుకోసమనే చెప్తున్నాను.
ఓకే ఓకే
ఫ్రిల్ ఇక్కడ కూడా ఇచ్చింటారు అనమాట. మీకు ఫ్రిల్ ఇవ్వడం వల్ల మీకు ఫ్రీనెస్ వస్తుంది అనమాట నడవడానికి కూడా. ఇక్కడ కూడా చూడండి విడ్త్ చూడండి, ఇది కూడా విడ్త్ ఉంది ఎక్కువ.
okay
ఈ విడ్త్ కూడా చూసుకుంటారు.
సో ఎందుకంటే చాలా నైటీస్ లో ఏ లైన్ వచ్చేస్తాయి అనమాట, ఇటు పట్టేసినట్లు ఉంటాయి. మంచి హెవీ ఫ్యాబ్రిక్ పెద్దగా వచ్చేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ప్రింట్స్ అన్ని కూడా వీటిలో మీకు డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ జైపూర్ ప్రింట్స్ అన్ని.
అవునండి,
ఓకే చూడండి ఇలా అండ మొత్తం అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క దీంట్లో కలర్స్ లేవండి, సింగిల్ సింగిల్ ఐటమ్స్. ఇట్లా మీకు డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. సిక్స్ ఫిఫ్టీ అండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. సిక్స్ ఫిఫ్టీ. ఇలా చూడండి, హెవీ ఫ్యాబ్రిక్ అండి. నిజంగా ఫ్యాబ్రిక్ ఎంత వెయిట్ ఉంది మొత్తం, ఇది ఫోల్డ్ పైన మోస్తుంటే ఎంత వెయిట్ వస్తుంది ఒక్కసారి చూడండి.
ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఖర్చు అవుతుందండి.
Four and half metre. Wow, చాలా మంచి ప్రింట్స్ ఉన్నాయి అన్నీ కూడా.
చూపిద్దాం ఒకసారి ప్రింట్స్ ఇట్లా అయితే
సో ఇట్లా ఇట్లా చూడండి, స్క్రీన్ షాట్ తీయండి. మీకు ప్లస్ సైజెస్ ఎదిగాలో చెప్తే దీన్ని మీకు ఫొటోస్ పంపిస్తాము, ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకోవచ్చు. అండ్ ఇంక లోకల్ వాళ్ళు మీకు చెప్పే అవసరం లేదండి. ఇంకా అమృత నెంబరు కానీ అడ్రస్ డీటెయిల్స్ అని క్లారిటీ మీకు ఇప్పటివరకు తెలుసు. కొత్తగా చూసే వాళ్ళు మీరు రావాలనుకున్నట్లయితే శ్రీనివాస్ నగర్ ఫస్ట్ క్లాస్ లో అయితే ఉంటుంది స్వాగత్ ఫర్ న్యూట్రియన్స్ అని. ఆ షాప్ లో మనకి ఇక్కడ నైటీస్ అయితే జంబో సైజెస్ దొరుకుతున్నాయండి. చూడండి, I think నాకు ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఆ ఫ్లోరల్ చూసుండొచ్చు కానీ బట్ ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మీరు చూస్తుంటారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయండి అన్ని కూడా, డిజైన్స్ అన్ని కూడా. ఇవైతే జంబో సైజెస్ లో ఉన్న డిజైన్స్. సో నెక్స్ట్ ఇంకా మనము త్రీ ఎక్స్ఎల్ టూ ఎక్స్ఎల్ చూద్దాం. ఇంకా
టూ ఎక్స్ఎల్ చూద్దాము. ఇంకొకటి ఏంటంటే మనకు బాటిక్ ప్రింట్స్లో చూద్దాము, ఇలాంటి కలంకారీ ప్రింట్స్ చూద్దాము. next
Okay, one by one వేద్దాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము ఫీడింగ్ నైటీస్ చూస్తున్నాము. ఎక్సెల్ సైజ్ అనమాట యాక్చువల్గా అది, బట్ టూ ఎక్సెల్ వరకు అయితే వస్తుంది. సో ఒకసారి విత్ కానీ అండ్ మెయిన్ నెక్ దగ్గర చూడండి, నెక్ దగ్గర డీప్ అనేది ఎగ్జాక్ట్గా ఉంటే, లేదంటే మనం పడుకున్నప్పుడు పట్టేసినట్టు ఉంటుంది అమృత. నా దగ్గర కొన్ని నైటీస్ ఉన్నాయి, ఇట్లా పడుకుంటే గొంతు ఇట్లా వేసి పట్టేసిన ఫీలింగ్ వస్తుంటుంది నాకు.
అవునవును అవును.
ఈ ఈ విత్ అనేది చూడండి, ఈ డిప్త్ అనేది కొంచెం మంచిగా ఉంటేనే ఫ్రీగా అయితే ఉంటుంది.
ఇంకొకటి త్రీ బటన్స్ ఇచ్చారు, ఫ్రీ
అండ్ బటన్స్ అండ్ ఫీడింగ్ వచ్చేసి మనకు ఫీడింగ్ నైటీస్ అనమాట ఇవన్నీ కూడా సైడ్స్లో బాగుంది.
జిప్ ఇచ్చేసారు అనమాట.
హజరక్ ప్రింట్స్ అనమాట, పక్క Jaipur cotton Ajrakh prints. So main అండి, సో రెగ్యులర్ యూజ్కి మీరు కాటన్ ఇష్టం ఉంటే వాడండి, లేకపోతే మిక్స్ వాడినా పర్లా. బట్ ఎస్పెషలీ మనం ఫీడింగ్ అండ్ మెటర్నిటీ టైంలో మాత్రం పక్క కాటనే ప్రిఫర్ చేయండి, వేరే ఏ ఫ్యాబ్రిక్ తీసుకోవద్దు. అంటే ఈ బడ్జెట్లో మీరు హెవీ బడ్జెట్ పెట్టుకుంటాం, బ్రాండెడ్ పెట్టుకుంటాం, పదిహేను వందలు రెండు వేల పది నైటీస్ పెట్టుకుంటాం అంటే అది మీ ఇష్టం. బట్ ఈ బడ్జెట్లో అయితే మనం కాటన్ బెస్ట్. ఇంకా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎక్సెల్ అంటే టూ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుంది.
ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఫైవ్ ఫిఫ్టీలో ఫీడింగ్ నైటీస్ అనమాట ఇవన్నీ కూడా. సో వాటిలోకి సంబంధించిన ప్రింట్స్ ఇవి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. హజరక్ ప్రింట్స్ అన్ని Jaipur cotton. So five fifty rupees అండి. అండ్ ఈ నైటీ మీరు చూస్తే సో ఇక్కడ ఫ్రంట్ జిప్స్ వస్తాయన్నమాట.
ఇది డిఫరెంట్ వస్తుంది చూడండి. ఫ్రంట్ జిప్,
ఇందాక మనం సైడ్ జిప్స్ చూసాము, ఇప్పుడు ఫ్రంట్ జిప్స్ వచ్చేసి ఇట్లా చక్కగా మళ్ళీ ఫ్రిల్స్ కూడా ఇచ్చేసారు మంచిగా.
ఫ్రంట్ జిప్స్ వచ్చేసి ఫ్రిల్ ఇచ్చారు
సో ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ అండి, మనం టూ ఎక్స్ఎల్ వరకు కూడా వస్తాయండి సైజెస్ ఇవన్నీ కూడా. హజరక్ ప్రింట్లో కలర్స్ వాటికి సంబంధించినవన్నీ కూడా ఇవన్నీ కూడా వావ్, ప్రతిదీ కూడా. అండ్ ఈ డిజైన్స్ చూస్తే ఎంత చక్కగా ఉందో మీరు చూడొచ్చు అనమాట. నైటీస్లో కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా గుడ్ లుకింగ్ నైటీస్ మనం వేయొచ్చు. సో మంచి నైటీస్ వేస్తే చక్కగా ఒక నలుగురు వచ్చినప్పుడు కూడా మనం ఇదే నైటీతో ఉండొచ్చు, ఉండినా కూడా వాళ్ళకి అంత ఆక్వర్డ్గా అనిపించదు. సో మనం తిక్క తిక్క నైటీస్ వేసామనుకోండి, ఎవరిని వచ్చినా ఏ నైటీలో ఉన్నాం అబ్బా పోయి డ్రెస్ మార్చుకోవాలా అన్న ఫీలింగ్ వస్తుంది.
అంతే కదండి.
సో ఇక్కడ చూడండి, ఫీడింగ్ నైటీస్లోనే ఈ ప్రింట్స్ అన్నీ ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు కింద షాప్ నెంబర్ అంటే ఛానల్ నెంబర్కి చాలా మంది కాల్ చేస్తున్నారు. స్వాగత్ ఫర్ న్యూట్రియన్స్ అని షాప్ నెంబర్ ఇచ్చి ఉంటాం, ఆ నెంబర్కి చేస్తే మీకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సో మీ సైజుని బట్టి మీ అవైలబిలిటీని చెక్, లైక్ స్టాక్ అవైలబిలిటీని చెక్ చేసి మీకు చెప్తాను. సో that మీరు ఫోన్పే చేసిన తర్వాత మేము ట్రాకింగ్ ఐడి ఇస్తారండి, వన్ అండ్ హాఫ్ డేలో మీకు వచ్చేస్తుంది.
ఇవన్నీ ఫీడింగ్ టాప్స్ అండి. ఇవన్నీ నార్మల్ మనకు normal nighties, daily wear nighties.
daily wear nighties ఇవన్నీ కూడా. So ఇవి కూడా మనకు డిఫరెంట్ ప్రింట్స్, కాటన్ అండి, ఇది కూడా ప్రీమియం అనమాట. ఇది shibori prints
Cotton shibori అంటే mix tie and dye
tie and dye వచ్చేసి. ఇవి ఎంత పెట్టారు prices?
five hundred.
Five hundred rupees, five hundred rupees అండి. సో ఇంకొకటి అమృత, ఇప్పుడు నేను ఇంకో డౌట్. సో యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు మనకు nighties two fifty three fifty నుంచి కూడా ఉన్నాయి మార్కెట్లో. వాటికి వీటికి మనకి ఏం డిఫరెన్స్? ఫ్యాబ్రిక్ క్లారిటీగా తెలిసిపోతుంది, కంప్లీట్గా చేంజ్ ఉంది అని చెప్పేసి.
అవునండి,
ఇంకా వేరే ఏమైనా వేరియేషన్స్ ఉన్నాయా?
ఇంకా వేరియేషన్ ఏం లేదు, కానీ మనము ఎక్కడ తయారవుతామో క్లాత్ ఇది actually tie and dye Jaipur నుంచే మనకి టాప్స్ ఎక్కడైతే మనం తెస్తామో అక్కడే తెస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ మనకు కా ఇవి ఇప్పుడు చూపించాను కదా, ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఉంటాయి, బ్లాక్ ప్రింట్స్ కానీ అజ్రక్ ప్రింట్స్ కానీ.
బ్లాక్ ప్రింట్స్, ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఆమ్, మనకి ఇంకొకటి ఇంపోర్ట్ లేకోకుండా అట్లా ఫ్యాబ్రిక్ ఇక్కడే తయారవుతాయి కాబట్టి, ఇండియన్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కాబట్టి వాళ్ళకు ఒక చేయూతలాగా కా- వాళ్ళకి కూడా మనకి హెల్ప్ చేయాలన్నట్టుగా అక్కడి నుంచే మనం పర్చేస్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓ ఓకే ఓకే తీసి పర్చేస్ చేసి ఓకే
సో వాళ్ళకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది అనేసి మనం అన్ని కూడా హ్యాండ్ మేడ్ అండ్ హ్యాండ్లూమ్స్లోనే తేవడం జరుగుతుంది.
ఓకే
హ్యాండ్లూమ్స్ అంటే ఎప్పుడైనా కూడా కొంచెం కాస్టే ఉంటుంది.
కాస్ట్. ఇంకా అండ్ వన్ మోర్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నార్మల్ టూ ఫిఫ్టీకి రెగ్యులర్ మనం ఈ budget four fifty five hundred rupees ఏదైతే పెడతామో ఈ బడ్జెట్ డిఫరెన్స్ ఏంటంటే ఈ విడ్త్ మారిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే చిన్న చిన్న ఈ పైపింగ్ వర్క్ కానీ డీటెయిల్గా అయితే ఉంటుంది. వన్ మోర్ థింగ్ సైజెస్
ఇంకొకటండి, వాళ్ళకి వర్క్ వర్క్ దొరకడమే ఎక్కువ అన్న వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది. ఇంకొకటి ఎట్లా అంటే అట్లా చేసేసి ఇవి కూడా ఇచ్చేయచ్చు. బట్ కానీ మనకి వర్క్ వచ్చింది, మన మన దగ్గర వర్క్ ఉంది, బట్ మన దగ్గర చేయడానికి వర్క్ లేదు, బట్ మీరు ఇస్తున్నారు కాబట్టి మీకు నేను వాల్యూగా చేసి అలా. ఇది చూడండి, పైపింగ్ చూడండి. ఈ పైపింగ్ మనకి వేరే దగ్గర అయితే పామిడి నైటీస్ అట్లయితే కూడా ఇది ఇది ఉండదు.
అవును అండ్ ఫినిషింగ్ కంప్లీట్ కంప్లీట్ డిఫరెంట్ ఉంది ఫినిషింగ్.
ఈ ఈ ఈ క్లాత్ కనపడదు, ఇదే కనపడుతుంది మరి ఫినిషింగ్.
అండ్ ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది అంటే పర్సనల్గా నేను నైటీస్ తీసుకున్నప్పుడు ఈ బడ్జెట్లో నేను కూడా తీసుకున్నాను, two fifty three hundred three ఫిఫ్టీలో తీసుకున్నాను. నేను బాగాలేదని చెప్పట్లేదు. వన్ థింగ్ అంటే ఒక చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. సో నాకు ఇదంతా ఓకే, బట్ ఈ స్లీవ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇట్లా షోల్డర్ ఇట్లా అట్లా పట్టేస్తుందండి షోల్డర్.
ఇది చూడండి, ఇది చూడండి.
బట్ మీకు ఇక్కడ ఈ నైటీస్లో నాకు తెలిసి ఈ కం ఈ కాంప్లికేషన్ ఈ కంప్లైంట్ అయితే లేకపోవచ్చు, ఎందుకంటే స్లీవ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి వీటికైతే. సో ఇలాంటి ఈ కాటన్లో డైలీ వేర్ బేసిస్లో మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇలా అయితే ఉంటాయి.
అవునండి, మీరు ఈ క్వశ్చన్స్ అడగడం కూడా కరెక్ట్, ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి కామెంట్స్ రూపంలో తెలుసుకోవడం.
అవును, పర్సనల్గా నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి ఇవన్నీ కూడా.
అవునవును,
సో చూడండి ఇవన్నీ కూడా షిబోరి ప్రింట్స్ అండ్ వీటిలో మీ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. అన్నీ కూడా the best colours అయితే వచ్చాయి, బ్రైట్ కలర్స్ వచ్చాయి, మీరు చూడొచ్చు అనమాట. అన్నీ కూడా గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ ఇవన్నీ కూడా. అండ్ దీంట్లోనే మీకు యాక్చువల్గా ఈ షిబోరి కాకుండా రెగ్యులర్ బేసిస్లోనే ఇంకా ఒక డిఫరెంట్ ప్రింట్ అనమాట జైపూర్లోనే. సో కాటన్లో చూడండి ఈ విధంగా టూ కలర్ షేడ్స్తో mix mix and match.
టూ mix and match అండి.
ఇది కూడా మనకు ఫైవ్ హండ్రెడ్.
కానీ
సో చూడండి ఈ విధంగా కంప్లీట్గా ఇది కూడా షిబోరిలో డిఫరెంట్ వచ్చేస్తుంది అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉండి టై అండ్ డై.
అన్నీ టై అండ్ డై అండి ఇవన్నీ.
సో వీటిలో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒక్కసారి చూడండి. పర్పుల్ కానివ్వండి, onion shade sorry wine shade, అలాగే పింక్ షేడ్, ఇలా చాలా ఉన్నాయండి. అండ్ ఇంకోటి ఫ్లోరల్స్ అండి, ఫ్లోరల్స్లో కూడా మన దగ్గర నైటీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో బట్ ఇది ఫ్యాబ్రిక్ ఏదో కొంచెం డిఫరెంట్ ఉంది కదా మృత, కాటన్ మిక్స్
ఆ, ఇదే అండి, మీరు చెప్పారు కదా టూ ఫిఫ్టీలో త్రీ హండ్రెడ్లో దొరుకుతాయని చెప్పేసి. సో ఇవే ఈ త్రీ హండ్రెడ్లో ఇవి కూడా మీకు విడ్త్ ఉంటుంది, అంతా ఉంటుంది.
ఈ ఐటమా three hundred rupees. So cotton mix వస్తుంది
బట్ కానీ చాలా మంది స్పన్ కూడా ఇష్టపడతారండి.
ఫ్యాబ్రిక్.
ఇవైతే వాష్ చేయొచ్చు రెగ్యులర్ బేసిస్, న్యాచురల్ డ్రైలో వేసినా కూడా ఏం కాదు, కలర్ షేడ్ కాదు. ఇలాంటివి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకనేసి అవి అడుగుతుంటారు, ఇవి అడుగుతుంటారు కాబట్టి ఇవి కూడా
ఇవి అడు స్పన్ బేసెస్లో అనమాట అయితే ఇవన్నీ.
కలర్స్ కూడా చూడండి, అంటే అన్ని హ్యాండ్ పిక్కే అండి, Hand పిక్కే.
Hand hand pick collection.
ఏది వాళ్ళు ఇచ్చే ఇచ్చేవేవి తీసుకోను అనమాట.
But ఈ ఐటమ్ అయితే త్రీ హండ్రెడ్ మనకి, త్రీ హండ్రెడ్ రూపీస్ చూడండి.
త్రీ హండ్రెడ్ అండి,
త్రీ హండ్రెడ్ మనకు టూ ఎక్స్ఎల్ వరకు అయితే ఈజీగా వస్తాయండి. టూ ఎక్స్ఎల్ వస్తుంది, ఫ్రీ సై ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
టూ ఎక్స్ఎల్ వరకు ఈజీగా.
చూడండి, ఇవన్నీ కూడా ఫ్లోరల్స్లో వచ్చినవన్నీ కూడా మనకు స్పన్ కాటన్తో వస్తాయి, స్పన్ మిక్స్ వస్తుంది, three hundred rupees.
ఇవి ప్యూర్ కాటన్ కాదండి, మీకు స్పన్ మిక్స్ వస్తుంది
So next అండి, ఫ్లోరల్లోనే మనకు ఇంకో ప్రింట్ వచ్చింది. సో అది బిగ్ బిగ్ ఫ్లవర్స్ చూసాం, స్మాల్ స్మాల్ అదే కదా డిఫరెన్స్, సేమ్ అంతే త్రీ హండ్రెడ్ రూపీస్లో.
అంతే అండి. ఇంకొకటి ఇవి నెక్స్ట్ మనకు మిక్స్ అండ్ మ్యాచ్లోనే అండి.
ఓకే, కాటన్
ఇది మనకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది చూడండి.
ఫోర్ హండ్రెడ్ రూపీస్. బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది,
ఇది కూడా కాటనే, బట్ ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్. ఇంకొకటి కొంచెం లైట్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
light. Okay, so four hundred rupees నుంచి మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి అయితే.
ఉన్నాయండి.
యాక్చువల్లీ జంబో సైజెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ,
ఇంకొకటి ఆఫర్లో కూడా ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ చూద్దాం. థౌజండ్కి ఫోర్ నైటీస్ కూడా ఉన్నాయి మనకి.
ఫోర్ నైటీస్ కూడా ఉన్నాయి. ఓకే,
ఎందుకంటే హై రేంజ్ నుంచి చూపించడము, ఈ ఫ్యాబ్రిక్కి ఈ ఫ్యాబ్రిక్కి డిఫరెన్స్, ఈ ఫ్యాబ్రిక్ ఈ మోడల్ నుంచి ఈ మోడల్కి డిఫరెన్స్, కాస్ట్లో కూడా మీకు వేరియేషన్ ఉంది అని చూపించడమే.
వేరియేషన్ వచ్చేస్తుంది. అవును, సో ఏదైనా అంతే, పెట్టే కొద్దీ మనకు క్వాలిటీ కానీ కంఫర్ట్ కానీ పెరుగుతుంది.
ఇది చూడండి.
సో బట్ బట్ మనం టూ ఫిఫ్టీలో పెట్టినా కూడా మరి
ఇంకొకటి ఏంటంటే అండి, నా దగ్గర ఎవరు వచ్చినా కూడా క్వాలిటీ బాగాలేదు, ప్రింట్స్ బాగాలేవు, ఇది బాగాలేదు అని చెప్పకూడదు.
సైజెస్ అన్ సైజెస్ రాలేదు.
ఏది తెచ్చినా, ఈవెన్ దుప్పటా తెచ్చినా, ఈవెన్ పెట్టి కోట్స్ తెచ్చినా, ఈవెన్ బ్రాస్ ఇన్నర్స్ ఏది తెచ్చినా కూడా క్వాలిటీనే ఉండాలి. హండ్రెడ్ రూపీస్లో కూడా క్వాలిటీ ఉండేదే తెస్తాను, ఎందుకంటే ఆ ప్రైజ్కి అది వర్త్ ఉండాలి, డబల్ వర్త్ ఉంటేనే తెస్తా, లేకపోతే తేను.
సో చూడండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. సో వీటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. సో అమృత గారి నెంబర్ ఇస్తాను, సో మీరు తెప్పించుకోండి. And one more thing, local వాళ్ళు రావాలన్నట్లయితే మార్నింగ్ టైమింగ్ వచ్చేటప్పటికి నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది and evening nine o'clock వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారండి.
ఆన్లైన్ ఎందుకు ఇవ్వలే ఇవ్వలేకపోతున్నాం మీ దగ్గర, ఎందుకంటే ఇక్కడే అనంతపూర్లో వాళ్ళకి ధర్మవరం, హిందూపూరు, కర్నూలు, గుంతకల్లు వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఓకే ఓకే
వాళ్ళు వచ్చి తీసుకొని పోతే సైజులు లేవన్నమాట, వాళ్ళు ఆర్డర్స్ పెడుతున్నారు.
ఓకే
ఇంకొకటి ఏంటంటే టూ సెట్స్ త్రీ సెట్స్ తెచ్చుకోవచ్చు కదా మీరు, తెచ్చుకోవచ్చు కదా అని అంటారు.
okay
ఇక్కడ ఒక్కసారి ఇట్లా చూపించను, ఇక్కడ ఇవన్నీ ఇంతకు ముందు మీకు చూపించినవే fifty four fifty eight sizes వరకు చూపించ. ఇప్పుడు దీనిలో ఏమున్నాయి తెలుసా, ఫార్టీ ఎయిటే ఉన్నాయి, అన్నీ ఫార్టీ ఎయిటే ఉన్నాయి. అన్ని సైజులు అట్లా అన్నిట్లోనూ మనకి ఫార్టీ ఎయిట్ ఫార్టీ సిక్స్ మిగిలిపోతాయి అన్నమాట. అవే మనకి బయట కూడా ఆఫర్స్ చేయడం. ఫిఫ్టీ ఫోర్ పెద్ద సైజులు అయితే అస్సలు ఉండవండి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు మూడు మూడు తెస్తే అంతా అదే డిస్ డిస్ట్రిబ్యూషన్ ఎక్కువ అయిపోతుంది. ఒకటే డ్రెస్ ఒక పది మంది వేసుకుంటారు, అందు మళ్ళీ వచ్చినప్పుడు వేరే డిజైన్స్ ఉంటాయనే ఉద్దేశంతోనే ఒక్కొక్క సెట్టే తేవడం జరుగుతుంది.
ఒకే డిజైన్ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మనం మళ్ళీ వచ్చినప్పుడు వేరే డిజైన్ మనకు మార్కెట్లో వస్తుంది.
తేవచ్చు కదా అని అంటే ఒకటే సెట్ కాకుండా ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చు కదా. ఇంకొకటి ఏంటంటే ఒక కస్టమర్ ఇంకొకటి ఒక డ్రెస్ అడుగుతారు, అదే రెండు ఉంటే ఒకటే కొంటారు కదా అనే ఉద్దేశంతో అట్లా వెరైటీస్ ఎక్కువ తేవడము. అందుకని బయట వాళ్ళకి నేను సప్లై చేయలేకపోతున్నా, బట్ ట్రై చేస్తానండి. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అదైతే పెడదాం అనుకున్నాము. సో టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా చాలా వెరైటీస్ అయితే చేపిస్తాను. అప్పుడైతే చెప్పండి, మీకు అవుట్ ఆఫ్ స్టేట్స్ కూడా అన్నీ కూడా చేపిద్దాం అనమాట.
ఎన్ని కావాలో అన్ని కావాలో ఇస్తాం. ఓకే, చేయమృత మంచి మంచి డ్రెస్సెస్ అవుట్ఫిట్స్ అన్నీ పెట్టేసాయి. సో బుర్రలో మెయిన్ సెలెక్షన్ బాగుంది, ఇది సెలెక్షన్ చాలా బాగుంటుంది.
చాలా ఐడియాస్ ఉన్నాయి బుర్రలో, అవన్నీ ఇంప్లిమెంటేషన్ చేపించేస్తే.
సో బెస్ట్ సెలెక్షన్ ఉన్నంత వరకు మీకు ఇబ్బంది ఏం లేదు. సో కాంబినేషన్స్ చూడండి ఒకసారి ఎంత ప్రిటీగా అయితే ఉన్నాయో. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఒక్కసారి మనం వేర్ చేస్తే కూడా ఏ లుక్ వస్తుందో నాకు ఇట్లానే తెలిసిపోతుంది. చాలా బ్రైట్గా ఆ నైటీస్లో కూడా ఒక మంచి మెయిన్ మంచి ఒక బ్రైట్ కలర్ మనకు నచ్చిన కలర్ వేసుకుంటే మనలో వచ్చే కాన్ఫిడెంట్ వేరేగా ఉంటుంది.
అవునండి
అది నైటీ కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఈవెన్ మన ఇన్నర్ యాక్సెస్ కావచ్చు, ఏదైనా సరే అండి. సో కంఫర్ట్ ఉండాలి అబ్బా, కంఫర్ట్ ఉంటేనే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి ప్రతి దాంట్లో కూడా. సో చూడండి నైటీస్లో రెగ్యులర్ బేసిస్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్లో మిస్ ఇట్లా టూ షేడ్స్ వచ్చేసాయి అనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇవన్నీ కూడా. సో ఇవండి ఇంకా మనకు ఆఫర్లో కూడా పెట్టారు, థౌజండ్కి ఫోర్ అని చెప్పేసి ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది. సో అలా టూ డేస్ నుంచి కూడా ఇస్తున్నట్లున్నారు.
అవునండి అవునండి.
సో ఐటెం కూడా చూసేద్దాం ఇంకా. సో వీటిలో చూడండి ఈ విధంగా ఇదైతే ఫోర్ హండ్రెడ్ అండి, టూ ఫిఫ్టీ అదే థౌజండ్ ఫోర్ ఐటమ్ నెక్స్ట్ చూపిస్తాను ఇంకా.
దీంట్లో కలర్ ఆఫర్లో నైటీస్
ఆఫర్ ఐటెంలో వెయ్యికి నాలుగు నైటీస్ అనమాట ఇవి రెగ్యులర్ బేసిస్లో. వీటిలో మీకు కాటన్ ఉన్నాయి, ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా ఉంది, స్పన్ కాటన్ రెండు మిక్స్ అయితే ఉన్నాయి, క్రష్ ఉన్నాయి.
పన్ను క్రష్
సో ఇదైతే కాటన్ అండి. సో కాటన్ వచ్చేసి ఇలా ఫ్లోరల్లో వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజు ఫ్రీ సైజ్ ఇది, అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు కూడా వస్తుంది. బట్ ఎక్సెల్ వరకు ఎగ్జాక్ట్ వస్తుంది, ఎక్సెల్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ వస్తుంది.
లేదండి, వీటిలో టూ ఎక్స్ఎల్ ఏం రాదు, ఎక్స్ఎల్ వరకు ఓకే.
ఓకే, సో చూడండి ఎక్సెల్ వరకు అనమాట ఇవన్నీ కూడా. ఎల్ ఎక్సెల్ మనం వేసుకోవచ్చు. ఇంకా మీడియం సైజ్ వాళ్ళు ఏంటంటే కొంచెం అడ్జస్ట్ చేసుకున్నా నడుస్తుంది. వెయ్యికి నాలుగు అండి ప్రజెంట్ ఆఫర్ అయితే ఉంది. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ బల్క్లో అయితే ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి ఆఫర్ ఉంది కాబట్టి చాలా వరకు స్టాక్ అయిపోయింది. ఉన్న స్టాక్ ఏదైతే ఉందో ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో వీటిలో ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. సో మీకు ఎల్ ఎక్సెల్ మంచిగా ఉంటుంది సైజెస్ వచ్చేటప్పటికి. కాటన్ ఉన్నాయి, అలాగే క్రష్ ఉంది, అండ్ మాకు స్పన్ కాటన్లో ఇలా ఫ్లోరల్స్లో కూడా ఉన్నాయండి డిజైన్స్ అయితే. రఫ్ అండ్ టఫ్ అండి ఇవి. సో డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ ఇంకా ఇలా అనమాట. మొత్తం ఇలా చూడండి ఈ విధంగా వస్తుంది. సో వీటిలో ఫ్లోరల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ఫ్లోరల్స్ అన్నీ కూడా
ఇంకొకటి కళ్యాణి నైటీస్ అలాంటివన్నీ మన దగ్గర ఉండవండి, ఏవైనా కూడా కొంచెం ప్రీమియంగానే ఉంటాయి.
ప్రీమియంగానే
నెక్స్
చూడండి.
బ్యాక్వర్డ్గా లేకుండా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే, ఈ కలర్స్ ఇది చూడు ఎంత బ్రైట్ ఉంది ఇది కలరు.
చూడండి,
ఇది చూడండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. సో ఈ ఐటమ్ అంతా కూడా మనకు only two fifty rupees each. అంటే అట్లా అని కాదు, ఒకటి కూడా same price,
must buy must buy minimum two అండి.
minimum two minimum two. So compulsory two కొంటే మనకి ఇలా ఈ ఆఫర్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా చూడండి ఈ ఫ్లోరల్ అనమాట ఇవన్నీ కూడా.
సో ఈ ఐటమ్ అంతా కూడా వెయ్యికి నాలుగు నైటీస్ అండి. సో ఈ ఈ ఓన్లీ ఆఫర్ ఐటమ్ మాత్రం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. సో మీ స్టాక్ తొందరగా వచ్చి తీసేసుకోండి. రిమైనింగ్ అంతా కూడా స్టాక్ మంచిగానే ఉంది. సో ఆన్లైన్లో కూడా షిప్పింగ్ ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు బుక్ చేసుకోవచ్చు. మనకు
వేద గారు ఇంకొకటి ఏంటంటే జంబో సైజ్ ప్లాజోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసి
చూద్దామా? ఓకే, జంబో సైజ్ ప్లాజోస్ అండి. నెక్స్ట్ అండి జంబో సైజెస్లో మనకు ప్లాజోస్ అనమాట. చాలా కంఫర్ట్ రేంజెస్లో వస్తాయి.
పట్టుకోండి ఇలా.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఒక్కసారి మీరు చూడొచ్చండి, క్లాత్ కానీ మంచి ఫ్యాబ్రిక్లో కాటన్లో అయితే వచ్చేసింది. సో మనకు ప్లస్ సైజెస్లో అన్నీ కూడా అండి, ఈవెన్ మన ప్యాంట్స్ దగ్గర నుంచి నైటీస్ దగ్గర నుంచి డ్రెస్సెస్ వరకు కూడా మనకు అన్నీ కూడా దొరుకుతున్నాయి స్వాగత్ ఫర్ న్యూట్రియన్స్లో. ఇవి కూడా మీకు సింగిల్ పీస్ అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో వెస్ట్రన్ వేర్ పైకి కానీ టాప్స్, షార్ట్ టాప్స్ పైకి, షార్ట్స్ పైకి, నైట్ వేర్లో మనం వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ అయితే ఉంటాయండి. సో ఇవి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఈ elastic up to ten X వరకు కూడా వస్తుంది మనకు. బట్ కాకపోతే మీరు ఎక్సెల్ నుంచి టూ ఎక్సెల్ నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు వేసుకోవడానికి, ఎందుకంటే ఎలాస్టిక్ ఉంది, అలాగే మీకు నాచెస్ ఉన్నాయి కాబట్టి కట్టుకోవచ్చు, లూజ్ అనిపిస్తాయి అన్నట్లు ఇంకా.
అవునండి,
సో దీంట్లో మీకు అన్ని కలర్స్ కూడా రెగ్యులర్గా మనం యూజ్ చేసే కాంబినేషన్స్ కలర్సే ఉన్నాయన్నమాట. లెగిన్స్లో మనకి ఏ కలర్స్ అయితే వస్తాయో సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా మనకు స్కిన్ దగ్గర నుంచి వైట్ కలర్ షేడ్ అంటే మెయిన్ అంటే వైట్ కలర్ కానీ ఈ వైట్ కానీ స్కిన్ కలర్స్ కానీ చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట.
ఫ్యాబ్రిక్ కూడా బాగా హెవీగా ఉందండి. అవునండి
బట్ ప్రజెంట్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి విత్ ఒకసారి చూడండి, కాలు ఎంత ఉందో అమ్మయ్యో, అంటే వేసుకుంటే స్కర్ట్ టైప్లో వచ్చేస్తుంది ఇది.
అవునండి.
సో ఇలా చూడండి, ఇలాంటి కలర్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. అండ్ వీటితో పాటు ఇంకొక ఐటమ్ ఇదే అమృత.
నెక్స్ట్ మనకి ఒకసారి ఓపెన్ చేయండి. ఇది లీవా సర్టిఫైడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకు size straight cut palazzos, office wear.
Okay, straight cut palazzos. So ఇది వచ్చేసి ఇలా పెద్దగా వచ్చేసింది ప్లాజో.
అవునండి, విత్ అంటే ఇవి ఫ్రీ సైజ్ ప్లాజోస్, ఇవి స్ట్రైట్ కట్ అనమాట.
ఓకే
ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది, ఇంకా కుర్తీస్కి కూడా చుడీదార్ టైప్, చుడీ ప్యాంట్స్ లాగా కూడా ఉంటుంది. బట్ మనకు విత్ రాదు, పెన్సిల్ కట్ టైప్లోనే మనకి స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది అనమాట, సిగర్ ప్యాంట్స్ టైప్లోనే.
ఓకే, ఎంత వస్తాయి ఇవి మనకు?
ఇవి కూడా same cost five fifty.
Five fifty, only five fifty అండి ఇవి కూడా. దీంట్లో కూడా మనం కలర్స్ అన్ని కూడా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఒక్కసారి మీరు చూడండి, ఫ్యాబ్రిక్ యాక్చువల్గా దీనికంటే ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇంకా కూడా.
అవునండి అవునండి, లివా సర్టిఫైడ్ ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంటుంది మీకు.
ఓకే ఓకే,
ఇటు పక్క నుంచి ఈ పక్క నుంచి అసలు ఏది ట్రాన్స్పరెంట్ అనేది ఏమీ ఉండదు అనమాట.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ కలర్ కలర్ షేడ్స్ ఉన్నాయి అబ్బా వీటిల్లో. సో ఈవెన్ టీ షర్ట్స్ పైకి వేసుకున్న పిక్చర్స్ స్టైలిష్గా ఉంటాయేమో కదా వెస్ట్రన్ వేర్ పైన.
అవునండి, అదిగోండి ఇదిగోండి కలర్స్ లోపల మనకి ఎంత మనకు గ్యారంటీ అంటే చూడండి, పైన పిక్ ప్యాంట్ ఏదైతే ఉంటుందో అదే పిక్చరే ఇచ్చేసింది అన్నమాట లోపల కూడా
ఓకే, ఇంకొకటి ఈవెన్ వాళ్ళు వెస్ట్రన్ టాప్స్ పైన వేశారు చూడండి, ఎంత చక్కగా ఉంది చూడండి కాంబినేషన్ అంతా కూడా బాగా స్టైలిష్గా ఉన్నాయి అబ్బా.
ఇలా ఉంటాయి.
ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. సో వీటిలో సైజెస్ ఎలా వస్తాయి మనకు, ఎంతవరకు వస్తుంది?
సైజెస్ మనకు X L, double X L, triple X L, five X L వరకు ఉన్నాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ చూడండి, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి దీంట్లో. ఈ ఐటమ్ కూడా మనకు ఫైవ్ ఫిఫ్టీ అయితే వస్తుందండి. I think ఈరోజు వీడియో వచ్చేసి కంప్లీట్గా మనకు ఈ విధంగా jumbo sizes night wear section అంతా కవర్ చేస్తామండి స్వాగత్లో. I think first time అనమాట మన స్వాగత్లో ఎప్పుడు dresses, three piece sets, long frocks చేసాము అండ్ చాలా మందికి కూడా అవే ఉన్నాయని తెలుసు అనుకుంటా. నైట్ వేర్లో కూడా
మన దగ్గర మన దగ్గర ప్యాంట్స్లోనే టెన్ టైప్స్ ఆఫ్ ప్యాంట్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దుప్పటాస్లో టెన్ టైప్స్ ఆఫ్ దుప్పటాస్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
Cotton, georgette, chiffon, designer, half పట్టు, పట్టు, అన్ని మొత్తం అన్ని కలంకారీ, అన్ని అన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయి.
ఉమ్,
బట్ కానీ మనకి వీడియోకి ఏది ఇంపార్టెంట్, ఇప్పుడు ఎక్కడ డ్రెస్సెస్ దొరకవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో దుప్పటాస్ ఎక్కడైనా దొరుకుతాయి, అవి చూపించడం మనది ఎంటిటీ కాదు. మనకి డ్రెస్సెస్ ఏవైతే ఎక్కడ దొరకవో సో అవే మనం తీసుకొని రావడము, మీ ద్వారా చూపించడం అదే.
రెగ్యులర్ కాకుండా ఎక్కడ లేని కలెక్షన్ చూపించడం ఇంకా.
ఇంకా రెగ్యులర్ అంటే పెట్టాల్సిందే, ఎందుకంటే మనం షాప్ పెట్టినాము, సో లెగ్గిన్స్ పెట్టాల్సిందే, ఇనవే ఏదైనా పెట్టాల్సిందే.
అవును. ఉమ్.
బట్
అంటే ఇవైతే స్పెషల్గా మనం మెన్షన్ చేసే అవసరం లేదు, చూపించే అవసరం లేదు. మేము వీడియోలో ఏవైతే ప్రజెంట్ చేస్తున్నామో స్పెషల్ సైజెస్ ఉంటాయి అండ్ స్పెషల్ కలెక్షన్ ఉంటేనే వీడియో చేస్తున్నాం.
ఎక్కడ దొరకనిది నా దగ్గర దొరికితేనే నేను వీడియోలో చూపించేస్తానండి, అంతే.
ఉమ్. ఓకే.
ఇవి కూడా మనకి ఎక్కడ దొరకవండి, ఇంత మంచి ఫ్యాబ్రిక్.
ఉమ్. అవును, క్వాలిటీ చాలా బాగుంది.
ఇంకొకటి ఇంత స్టైలిష్గా ఉండేవి. ఇక్కడ చూడండి, మీకు ఎలాస్టిక్తో పాటు ఇది ఇచ్చినారు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, విత్ పాకెట్స్ చాలా బాగుంటుంది.
పాకెట్.
ఇంకొకటి లీవా సర్టిఫైడ్, ఇది చూడండి ఫ్యాబ్రిక్ ఇలా లీవా సర్టిఫైడ్ ఉందని అంటే అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. ఫేడ్ కాదు, ష్రింక్ కాదు, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. సో అదైతే ఇక్కడ.
ఓకే, సో గైస్ చూసారు కదా అండి, సూపర్ కలెక్షన్. I think అందరికీ కూడా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. బెస్ట్ మనకు నైటీస్లో ప్లస్ సైజెస్ మన గుడ్ ఫ్యాబ్రిక్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ వైజ్ కూడా సూపర్గా అయితే ఉంది. సో రండి ఒకసారి స్వాగత్ ఫర్ న్యూట్రియన్స్ విజిట్ అవ్వండి. సో మంచి మంచి కలెక్షన్ అయితే పిక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్ ఇచ్చున్నాను కదా మొదటి నుంచి చెప్తున్నాను, ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోండి. Okay guys, thank you so much అండి. అలాగే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే నాకు కోసం చిన్న లైక్ వేసి కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys.